డబ్బు పోగొట్టుకుని వెంటనే ఆవిడ అంత మంచి క్యారెక్టర్ అమ్మ నాన్న తమిళ అమ్మాయిలో చేయడం.
కానీ అది mostly it's not because of financial అండి. అది అంతా ఆవిడకి ఏమంటే మధ్యలో 2-3 సార్లు నేను రిటైర్ అవుతా అలా అని అనుకుంటారు.
నాకు తెలుసు
కానీ ఆవిడ 2 years ఇంట్లో కూర్చుంటే ఆవిడ వల్ల కుదరదు
అస్సలు.
ఎందుకంటే ఆవిడ చిన్నప్పటి నుంచి ఇదే చేస్తున్నారు. సో సడన్గా ఒక 2 years తర్వాత బోర్ కొడుతుంది, ఇప్పుడు ఏం చేయను అంటే హాబీస్ ఉంటాయి అందరికీ, కానీ హాబీస్ కూడా ఎన్ని రోజులు చేయగలుగుతాం?
అవును, ఎన్ని రోజులు?
సో ఆవిడకి ఏమంటే I want to be there, I want to be. Now also we're planning one production, we're planning for her to direct her first film at 67 years.
Okay, age is only number for her.
అదే అంటున్నా. So it's a great opportunity for all of us.
Yes, great. అంటే నువ్వు డైరెక్ట్ చేయడానికి అవకాశం ఉందా ఆ సినిమా మీద?
ఆ సినిమా యాక్చువల్గా మోస్ట్లీ నేనే చేస్తున్నాను అనుకుంటా.
అవునా?
No, actually it's her thing. I wrote the script కానీ సో
Jayasudha గారు డైరెక్ట్ చేస్తారు అది.
it's what we're thinking.
అంటే అది కమర్షియల్ ఫిల్మ్ అవుతుందా నీలాగా కాదా?
Commercial లేకపోతే నేనే చేసుకుంటాను డైరెక్షన్. కొన్ని విషయాలు అది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేస్తే బెటర్.
నో, ఆవిడకి కమర్షియల్ థింకింగ్ ఉంది. ఆవిడ చేసిన కమర్షియల్ ఫిల్మ్స్ కదా ఎక్కువ చేశారు.
యా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఎక్కడో ఒకటి మేఘ సందేశం అవి వాటి కొంచెం ఆర్ట్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ ఉన్నా, బట్ మేజర్ అన్ని కమర్షియల్ హిట్స్ ఆవిడవన్నీ కూడా.
అవును
నువ్వు బాహుబలిలో రాణా క్యారెక్టర్ నీకు ఏదైనా ఆఫర్ వచ్చి మిస్ అయిందా?
వచ్చింది. దాని తర్వాత వాళ్ళతో ఆల్మోస్ట్ ఒక 3-4 వీక్స్ ట్రైనింగ్ చేశాను. ట్రైనింగ్ చేసిన తర్వాత వాళ్ళు లేదు ఈ క్యారెక్టర్కి రానా చేస్తున్నారండి, మీకు కాలకీయ క్యారెక్టర్ చేస్తారా అని అడిగారు. సో కాలకీయ క్యారెక్టర్ అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే క్యారికేచర్ ఒకటి చూపించారు, ఈ క్యారెక్టర్ డిజైనింగ్ ఇలా ఉంటుందని పేపర్ మీద. దానికి ఎక్కువ ప్రాస్థెటిక్ మేకప్, ఫేస్ కనిపించట్లేదు, బాడీ కూడా కొంచెం ఎక్కువ కవర్డ్ అయి ఉండింది. సో అప్పుడు ఒక we took a call. అమ్మ ఏమన్నారంటే ఫస్ట్ సినిమా నీ ఫేస్ కనిపించట్లేదు, నీ పర్సనాలిటీ చూసే ఇస్తున్నారు, కానీ అసలు నువ్వు ఎస్టాబ్లిష్ అవ్వవు ఈ సినిమాలో ఉంటే అన్నారు. కానీ తర్వాత of course when we saw the movie అది టోటల్గా మారిపోయింది.
అది మారిపోయింది. అది చాలా మెయిన్ క్యారెక్టర్ కదా.
ఎగ్జాక్ట్లీ. సో ఇలాంటి ఉంటే బట్ నో రిగ్రెట్స్.
ప్రభాకర్ అసలు
ప్రభాకర్ గారు చేశారు.
ప్రభాకర్ ఎక్కడికో వెళ్ళిపోయాడు.
ఎగ్జాక్ట్లీ
అంతకుముందు కూడా ఒకటి రెండు సినిమాలు మంచి సినిమాలు చేసినా, but it's a landmark film కదా.
exactly ఎగ్జాక్ట్లీ.
బాధపడలేదా పోయినందుకు?
లేదండి, అలాంటి ఉంటే అసలు కష్టం ఇండస్ట్రీలో. చిన్న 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 విషయం కాదు, బట్ బాధపడకూడదు, it happens.
ఎందుకు మిస్ అయింది నీకు రాణా క్యారెక్టర్? అది
అంటే
భల్లాల
As far as my knowledge is there, యాక్చువల్గా క్యారెక్టర్ ఫస్ట్ రానావే చేయాల్సింది. మేబీ కొన్ని డేట్ ఇష్యూస్ వల్ల నన్ను అప్రోచ్ అయ్యారు. I don't know whether it was date issue or what it was, కానీ ఆ మధ్యలో రానా క్యారెక్టర్ చేయట్లేదు, మీరు ఇంట్రెస్ట్ ఉందా మీకు ఇది కొంచెం అప్రోచ్ అయ్యారు. మళ్ళీ I think Rana came back into the picture, అంతే.
rajamouli గారే మాట్లాడారా?
ఆయన డైరెక్ట్ గా ఆఫీస్కి రమ్మన్నారు, వెళ్ళాను, కలిసాను, మాట్లాడాను, ఆయనే చెప్పారు. దాని తర్వాత రెండుసార్లు షూటింగ్ కూడా పిలిచారు, జస్ట్ సరదా కలవాలని. But nothing really materialized from it. But let's hope future.
ఏమో మళ్ళీ అంతకన్నా మంచి క్యారెక్టర్ వస్తుందేమో, చెప్పలేం కదా.
చెప్పలేం.
ఫాదర్ చెప్పారు నాకు ఈ విషయం.
అవునవును.
మీ ఫాదర్ నితిన్ గారు చెప్పారు, నిహార్ చేయాలి అసలు క్యారెక్టర్ మిస్ అయిందని బాధపడుతుండేవారు ఆయన.
ఎస్. ఆయన కొంచెం ఎస్ బాధపడ్డారు. బట్ అంటే నాకు మెయిన్ ఏమంటే ఛానల్ క్రికెట్ ఆడా, so wins and losses doesn't matter, it's the game which is important.
Game.
Taught me that discipline. నేను ఎప్పుడు మర్చిపోను. ఆ స్పోర్ట్ ఆడిన వల్ల ఆ డిసిప్లిన్ నేర్చుకున్నాను లైఫ్లో.
అదే అదే యాక్టర్స్ లైఫ్లో ఒక మిస్ చాలాసార్లు చాలా కాస్ట్లీ మిస్ అయిపోతుంది ఒకసారి.
అవును,
అదే జరిగింది అని అనుకుంటున్నా నేను.
మేబీ చెప్పలేం కదా సార్.
అదే
అంటే దాని తర్వాత if maybe ఏం సినిమాలు చేయలేదంటే ఒకలా ఉండి ఉండొచ్చు. నేను ఇప్పుడు చేస్తున్నాను, let's see, maybe ఫ్యూచర్లో rajamouli గారు ఇంకొక సినిమా చేస్తారు, maybe will get me a bigger character, చెప్పలేం.
ఏం చెప్పలేం, అది యాక్టర్స్ లైఫ్ ఎప్పుడు ఏమీ చెప్పలేరు, అన్ప్రెడిక్టబుల్ కెరీర్ అది, అన్ప్రెడిక్టబుల్.
ఎగ్జాక్ట్లీ. ఎస్,
గ్యాంగ్స్టర్ గంగరాజ్ చేసావు కదా,
అవునండి.
అది ఏమైనా యాడ్ అయిందా నీ కెరీర్కి, ప్లస్ అయిందా?
సి సార్, కెరియర్ వైస్ అంటే ఇప్పటి వరకు చేసిన సినిమాలో ఏది ప్లస్ అవ్వలేదు. అంటే నాకు కెరియర్ గ్రోత్ ఇవ్వలేదు. ఎందుకంటే కానీ షూటింగ్కి వెళ్ళడం, acting first time front of camera, ఎప్పుడు యాక్టింగ్ స్కూల్కి వెళ్ళింది లేదు, వర్క్షాప్ కూడా చేసింది లేదు, డైరెక్షన్ కోర్స్ ఇదన్నీ చేశా. సో I directed people. నేను కెమెరా ముందు నించుని వాళ్ళని ఎలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి ఆ వరకు యాక్టింగ్ చేశాను. కానీ ఫుల్ ఫ్లెడ్జెడ్గా చేయడం I learnt. So it's a big positive. Plus atmosphere, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ సినిమా కాబట్టి కొంచెం జోవైల్గా ఉండింది, తప్పులు చేసినా కొంచెం ఓకే నో ప్రాబ్లమ్, ఆ నర్వస్నెస్ లేదు.
అదే అదే ఓన్ ప్రొడక్షన్ లాగా
అండ్ మెయిన్ ఏమంటే ఆ ఫస్ట్ సినిమా, రెండో సినిమా ఇంకొకటి రికార్డ్ బ్రేకింగ్ చేశారు.
రికార్డ్ బ్రేక్
ఈ రెండిట్లో ఇండస్ట్రీలో ఉన్న సగం ఫైట్ మాస్టర్స్తో పనిచేశారు.
ఓ
So big advantage, no stunt double. ఇప్పుడు హరిహర వీరమల్లుకు కూడా no stunt double. So ఏ స్టంట్స్ చేయాలన్నా అన్ని నేనే చేస్తున్నా, because I not able to find stunt double.
okay. నీకు స్టంట్ డబుల్ చాలా కష్టం.
దొరకట్లే, చాలా ట్రై, బాగా తిరిగాం, ఫుల్ తిరిగాము మేము అన్ని.
ఇండియా అంతా దొరికి, ఇండియా అంతా వెతికినా
ఢిల్లీకి ఫోన్ చేసి, పంజాబ్ ఫోన్ చేసి, అందరికి చేసి.
పఠాన్స్ లో కూడా దొరకరు.
దొరకట్లే.
నీ క్యారెక్టర్ పఠాన్ క్యారెక్టర్ కానీ సెంట్రల్ ఇండియాలో కూడా దొరకరు నీలాంటి.
ఎక్కడ దొరకట్లే.
అది అడ్వాంటేజా డిసడ్వాంటేజా నీకు?
అంటే because I played sports, మనకి కింద ఎలా పడ్డాం తెలుసు, how to fall, role అవ్వడం. సో కొంచెం ఇంజరీస్ తక్కువ అవుతుంది మేము జనరల్గా compare to somebody generally. మీరు ఎంత జిమ్కి వెళ్ళి బాడీ ఎంత ఫిట్గా ఉన్నా, ఫైట్కి ఎలా పడడం, ఎలా రోల్ అవ్వడం, ఇవి కొన్ని టైం పడుతుంది నేర్చుకోవడానికి. నాకు కొంచెం అది ఆల్మోస్ట్ న్యాచురల్గా వచ్చేసింది, because ఛానల్గా స్పోర్ట్స్ ఆడాను కాబట్టి.
కరెక్ట్.
సో అదొక అడ్వాంటేజ్. డిసడ్వాంటేజ్ ఆబ్వియస్లీ చాలా ఉన్నాయండి. అంటే మెయిన్ ఫుట్వేర్, కాస్ట్యూమ్స్, కొన్నిసార్లు మనకి రెడీమేడ్లు దొరకవు. సో నాకు వచ్చిన క్యారెక్టర్స్ కూడా ఆల్మోస్ట్ ఎలా ఉందంటే మనకి, okay, it's not pop culture based clothing, ఎక్కువ కుర్తా పైజామా, ముస్లిం క్యారెక్టర్స్ రెండు సినిమాల్లో. సో దానివల్ల కొంచెం అదొక we could adjust, we could manage, but ఫ్యూచర్లో it could be a disadvantage, చెప్పలేం, to see, depending on characterization.
Yes.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.